హలో, నేను మీ CS Rao. Rent Control Act అనేది ఒకటి ఉంది. దాని గురించి చాలామందికి తెలీదు. ఒకవేళ తెలిసినా దాని గురించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఆ యాక్ట్ ప్రకారం ఉండాలి అద్దెలు, ఇంటి అద్దెలు కానీ లేదంటే వాణిజ్య సంస్థలకు సంబంధించిన అద్దెలు కానీ అనేది ఒక యాక్ట్ని తయారు చేస్తారు. దాన్ని ఎప్పటికప్పుడు అమెండ్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాయి ఆయా రాష్ట్రాలు. కేంద్రం కూడా ఖచ్చితంగా రెంట్ కంట్రోల్ యాక్ట్ని అమలు చేయాలి అని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా పరిస్థితులు లేదంటే ఆయా సిటీస్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ వీటన్నిటిని చర్చించుకున్న తర్వాత ఎప్పటికప్పుడు ఎన్హాన్స్ చేస్తూ ఉంటారు. కానీ ఆ చట్టాన్ని మాత్రం అమలు చేయట్లేదు, ఆ చట్టం అమలు కావటం లేదు. దీని మీదనే తాజాగా తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. హైదరాబాద్ పోలీసుల్ని అప్రమత్తం చేసింది. మీరు ఎందుకు రెంట్ కంట్రోల్ యాక్ట్ని అమలు చేయటం లేదు? Rent Control Act ప్రకారం అద్దెలు తీసుకుంటున్నారా, లేదు అగ్రిమెంట్లు రాయించుకుంటున్నారా? అటు టెనెంట్ నుంచి ఓనర్స్, ఓనర్స్ నుంచి టెనెంట్ మధ్య రిలేషను ఏ విధంగా అయితే ఈ అగ్రిమెంట్ల ద్వారా ఉంటుందో ఆ అగ్రిమెంట్ని మీరు Rent Control Act కింద చేసుకుంటున్నారా లేదా? ఇది జరగనందువల్లనే హైదరాబాద్ లాంటి కాస్మోపాలిటన్ సిటీస్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో నియంత్రించలేనటువంటి సిచ్యువేషన్లకు కొన్ని పరిస్థితులు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరు రెంట్ కంట్రోల్ యాక్ట్ని అమలు చేయండి, అమలు చేయించండి, అమలు చేయనటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది మంగళవారం రోజు. మరి Rent Control Act అనేది ఏంటి అంటే నేను క్లుప్తంగా మీకు చెప్తాను. మీరు గూగుల్లో మీరు కనుక Rent Control Act అని కొడితే వస్తుంది. hyderabad rent control act అని కొడితే హైదరాబాద్కు సంబంధించి వస్తుంది. ముంబై Rent Control Act అంటే ముంబైది వస్తుంది. బెంగళూరు Rent Control Act అంటే బెంగళూరుది వస్తుంది. ఏ సిటీకి సంబంధించి అయినా అది Rent Control Act అనేది ఉంటుంది. సపోజ్ మనకు తెలంగాణ పరిధిలో తీసుకుంటే hyderabad rent control act అని ఉంటుంది. ఇదే వరంగల్లో కానీ, కరీంనగర్లో కానీ, లేదా ఇతరత్ర ప్రాంతాల్లో కానీ వర్తింప చేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో Rent Control Act అని కొడితే కనుక వస్తుంది. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికే ఆయా రాష్ట్రాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అమెండ్మెంట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. కానీ ఆ చట్టం 100కి 100% అమలు కావట్లేదు. దాన్ని ధిక్కరిస్తుంది ఎవరంటే ప్రాపర్టీ ఓనర్స్. వాళ్ళు ఇష్టానుసారంగా రెంట్లు పెంచుతున్నారు. దానికి ఒక పద్ధతి అంటూ లేదు, కంట్రోల్ అంటూ లేదు. పెరిగినటువంటి అద్దెల రూపంలో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఎవరైతే రెంట్లు కడుతున్నారో వాళ్ళు చెల్లిస్తున్నారు. మరి ఆ డబ్బంతా ఎక్కడికి పోతుంది అని అంటే బ్లాక్కి వెళ్ళిపోతుంది, బ్లాక్ మనీ రూపంలో వెళ్ళిపోతుంది. అసలు బ్లాక్ మనీ ఎక్కడ పోగుపడుతుంది అని అంటే కేవలం అద్దెల రూపంలోనే పోగుపడుతుంది. ఎక్కువ ఈ అద్దెల రూపంలో తీసుకున్నటువంటి అమౌంటే బ్లాక్ రూపంలోకి వెళ్ళిపోతుంది. ఎలా వెళ్ళిపోతుంది అనేది నాకు ఇద్దరు ముగ్గురు స్వయంగా చెప్పడం జరిగింది, వాళ్ళు అనుభవపూర్వకంగా ఎదుర్కొని. ఎలా అంటే మనం హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్లో తీసుకుంటే కనుక ఇది కాస్మోపాలిటన్ సిటీ, రకరకాల ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు, అద్దెకు తీసుకుంటుంటారు, ఇళ్ళు తీసుకుంటుంటారు, అలాగే షాపులు తీసుకుంటుంటారు, అలాగే షాపింగ్ కాంప్లెక్స్లు తీసుకుంటుంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి ఒక యాక్ట్ ఉంటుంది, ఆ యాక్ట్ ప్రకారమే జరుగుతుంటుంది. దాదాపుగా కమర్షియల్ కాంప్లెక్స్లు వీటికైతే మాత్రం పక్కాగా Rent Control Act కింద ఏవైతే నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం అగ్రిమెంట్ రాసుకుంటారు, ఆ నోటరీ చేయించుకుంటారు. అదే 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాయించుకొని దానికి సంబంధించి రెంటల్ యాక్ట్ని పొందుపరుచుకుంటారు. 11 నెలల నుంచి 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు అనేది అటు అద్దెకి తీసుకునే అతని మీద, అద్దెకి ఇచ్చే అతని మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ ఈ చట్టం డీవియేట్ అవుతుందంటే ఇల్లు అంటే గృహాలు, మనం నివాసానికి ఉండేటువంటి గృహాలు తీసుకోవడానికి చాలామంది ఇతర ప్రాంతాల్లో హైదరాబాద్ వస్తుంటారు. కరెక్ట్గా అక్కడే ఈ చట్టం బాహాటంగా డీవియేట్ అయిపోతుంది. ఈవెన్ గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఇది డీవియేట్ అయిపోతుంది. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరే హైకోర్టు తప్పుపడింది. తెలంగాణ హైకోర్టు తప్పుపట్టి ఆ పోలీసులకి అప్రమత్తం చేసింది, మీరు ఎందుకు కేసులు పెట్టడం లేదు అని చెప్పి. ఎక్కడ డీవియేట్ అవుతుందంటే ఇప్పుడు ఒక ఓనర్ దగ్గరికి వెళ్తారు, టెనెంట్ అంటే అద్దెకు తీసుకున్న అతను ఓరల్లో చెప్తాడు తప్పితే అగ్రిమెంట్ రాసేవారు. చాలామంది అగ్రిమెంట్ రాసేవారు. రాసేవకపోగా ఆన్లైన్ పేమెంట్ నెల నెల మాకు వద్దు, మా క్యాషే కావాలి అని చెప్పి అడుగుతారు. అవసరం నిమిత్తం ఈ అద్దెకు తీసుకున్న అతను కూడా ఆ క్యాషే ఆ ఏటీఎంలకు వెళ్ళి చెల్లిస్తారు. మరి ఈ క్యాష్ ఎటు వెళ్తుంది అని అంటే ఆ క్యాష్ను బ్లాక్ చేస్తున్నారు వీళ్ళు. బ్లాక్ చేసి ఈ బ్లాక్ మనీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ టైంలో అలాంటప్పుడు రాజకీయ నాయకులకు సప్లై చేయటం, లేదంటే హవాలాకి సప్లై చేయటం జరుగుతుంది. దానికి హవాలాకు సప్లై చేసినందుకు కమిషన్ తీసుకుంటారు, 10%, 20%, 15% తీసుకొని వీళ్ళు ఈ బ్లాక్ మనీని అందజేస్తున్నారు. అంటే ఇది money laundering కన్నా ప్రమాదకరమైంది. అందుకే హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది పోలీసులకి, మీరు Rent Control Act అమలు చేయించడం అనేది మీ బాధ్యత. ఒకవేళ మీరు అమలు చేయించకపోతే బ్లాక్ మనీ పోగుపడుతుంది, money laundering పోగుపడుతుంది, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి.
ఫలితంగా లా అండ్ ఆర్డర్ చేయితప్పిపోతుంది అనేది హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశం. అందుకే హైదరాబాదు సిపి కానీ సైబరాబాద్ సిపి కానీ వీళ్ళందరూ కూడా అప్రమత్తం అయ్యారు. ఖచ్చితంగా రెంట్ కంట్రోల్ యాక్ట్ని పాటించాల్సిందేను. మీరు Rent Control Act ప్రకారం అగ్రిమెంట్ రాసుకున్న తర్వాతనే మీరు అద్దెకు ఇళ్లలో దిగండి. అలాగే యజమానులు ఒకవేళ Rent Control Act కింద అగ్రిమెంట్ రాసివ్వకుండా కనుక ఇల్లు ఇస్తే వాళ్ళకి శిక్ష వేయబడుతుందని చెప్పి ఇప్పుడు పోలీసులు అవగాహన పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కేవలం బ్లాక్ మనీ పోగుపట్టమే కాదు, ఈవెన్ ప్రభుత్వానికి కూడా కొన్ని కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. ఎందుకంటే ట్యాక్సుల రూపంలో కట్టరు వీళ్ళు బ్లాక్ మనీకి. అలాగే వాస్తవంగా టూలెట్ బోర్డు పెడతారు చాలామంది. టూలెట్ బోర్డు పెట్టడం అనేది నేరం. ఒకవేళ టూలెట్ బోర్డు పెడితే కనుక దాన్ని ఫోటో తీసి మీరు కనుక GHMC వెబ్సైట్లో కనుక అప్లోడ్ చేయటమో, లేదంటే పోలీస్ వెబ్సైట్ ఉంటుంది, హైదరాబాద్ పోలీస్, సికింద్రాబాద్ పోలీస్, లేదంటే సైబరాబాద్ పోలీస్కి సంబంధించినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ కనుక మీరు కనుక ఆ టూలెట్ బోర్డుని మీరు ఫోటో తీసి మీరు కనుక పంపిస్తే దాన్ని కమర్షియల్ ప్లేస్ కింద మార్చేస్తారు. ఎందుకనంటే వీళ్ళు నివాస ప్రాంతంగా ఉంటూ ట్యాక్స్ తక్కువ కడతారు, మున్సిపాలిటీ ట్యాక్స్, GHMC tax తక్కువ కడతారు. కానీ దాన్ని ఏమో కమర్షియల్కి వాడుతున్నారు. టూలెట్ బోర్డు పెట్టి అద్దెలకు ఇస్తున్నారు. అద్దెలకు ఇవ్వడం అనేది కమర్షియల్ యాక్టివిటీ. కాబట్టి పబ్లిక్ కూడా అవేర్నెస్ కావాలి అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కాబట్టి మీరు టూలెట్ బోర్డు ఎక్కడైనా పెట్టుంటే దాన్ని కనుక ఫోటో తీసి ఆ ఇంటి నెంబర్తో సహా పంపిస్తే దాన్ని కమర్షియల్ చేసి కమర్షియల్ ట్యాక్స్ వసూలు చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు కమర్షియల్ కింద. సో ఇది చట్టానికి విరుద్ధం. 100కి 100 మంది ఈ విధంగా చట్టాన్ని ధిక్కరిస్తున్నారు. ఇది ప్రమాదకరం ఒకటి. రెండు, హైకోర్టు చెప్పింది ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరేమో అక్కడికి వెళ్ళరు, అక్కడికి వెళ్ళటానికి కూడా ధైర్యం చేయరు. ఒకవేళ వెళ్ళినా కానీ అక్కడ ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు ఏ రాజకీయ నాయకుడికో లేదంటే ఏ ఐఏఎస్ ఐపీఎస్లకో ఫోన్ చేస్తారు, దాంతో మీరు వెనక్కి వస్తుంటారు. కానీ అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, డ్రగ్స్ మొత్తం అక్కడే జరుగుతుంది, గంజాయి అక్కడే సప్లై అవుతుంది, అలాగే పేకాట జరుగుతుంది, అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, హైటెక్ వ్యభిచారం జరుగుతుంది. కాబట్టి మీరు కమ్యూనిటీ ఏదైతే ఉందో గేటెడ్ కమ్యూనిటీ వాటిల్లోకి మీరు వెళ్ళి తనిఖీలు చేయండి ఎప్పటికప్పుడు అని చెప్పి పోలీసులకి హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్. అంటే ఏ స్థాయిలో కాస్మోపాలిటన్ సిటీస్లో నేరాలు పెరిగిపోయాయి అనేది మనకు అర్థమవుతుంది. అంటే హైకోర్టు చెప్పేంత వరకు కూడా పోలీసులు అప్రమత్తం కాలేదు. ఈ నేరాలు అనేది కళ్ళకు కనిపిస్తున్నటువంటి నేరాలు ఇవన్నీ కూడా. మరి శిక్ష ఎవరు అనుభవిస్తున్నారు ఎవరన్నా అంటే లేదు. మరి ఇంటి ఓనర్లకి 5 సంవత్సరాలు జైలు శిక్ష ఉంది చట్టం ప్రకారం. ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినా లేదు వాళ్ళు ట్యాక్స్ పే చేయకపోయినా, లేదు అద్దెకు దిగినటువంటి వాళ్ళు ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడినా ఓనర్లకి 5 లక్షల జరిమానా, 5 సంవత్సరాల జరిమానా, కొన్ని లక్షల రూపాయలు, 2 లక్షల జరిమానా కూడా పెట్టారు చట్టంలో. అంటే ఈ Rent Control Act అనేది అమలు కావట్లేదు. దీని అమలు కావాలంటే అద్దెకు దిగే వాళ్ళకి అవగాహన ఉండాలి, దీని మీద అద్దెకి ఇచ్చేటువంటి వాళ్ళకి అవగాహన ఉండాలి. పూర్తి స్థాయిలో అవగాహన లేనంత వరకు కూడా ఇది అమలు కాదు. కాబట్టి అందుకే హైకోర్టు పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ పోలీసులకు వార్నింగ్ ఇచ్చింది హైకోర్టు. మీరు కనుక ఈ రెంట్ కంట్రోల్ యాక్ట్ని కనుక అమలు చేయలేకపోతే అసాంఘిక కార్యక్రమాలు, హవాలా బిజినెస్, డ్రగ్స్, గంజాయి, వ్యభిచారం ఈ తరహాలో మొత్తం నేర ఒక రాజ్యంగా మారిపోతుంది, నేరాలకు సంబంధించిన నగరంగా మారిపోతుంది. కాబట్టి మీరు ప్రాపర్టీ ఓనర్స్ మీద సీరియస్గా చర్యలు తీసుకోండి అని చెప్పి హైదరాబాద్ పోలీసులకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో ప్రాపర్టీ ఓనర్స్ కన్నా, అంటే ఇంటి ఓనర్స్ కన్నా కూడా అద్దెకు తీసుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అందుకే రాజకీయ పార్టీలు కూడా ఈ రెంట్ కంట్రోల్ యాక్ట్ని పకడ్బందీగా అమలు చేస్తే ఓటింగ్ పరంగా కూడా రాజకీయ పార్టీలకు మేలు జరుగుతుంది. కాబట్టి హైకోర్టు చెప్పిన దాని ప్రకారం పోలీసులు, అలాగే ప్రాపర్టీ ఓనర్స్, అలాగే టెనెంట్స్, వాళ్ళతో పాటు ఈ అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీస్కి కూడా ఉంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో Rent Control Act పకడ్బందీగా అమలు అయితే కనుక సామాన్యులకు కూడా మీకు రెంట్ తక్కువగా, కొంచెం పద్ధతిగా, లేదంటే అనుకూలంగా ఉండే విధంగా అద్దెకు ఇల్లు దొరికేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఎవరిష్టానుసారం వాళ్ళు వెళ్ళిపోతే లాస్ట్కి మిగిలేది నేరాలు, అభద్రత అనేది తెలుస్తుంది. అదే హైకోర్టు కూడా వ్యక్తం చేసినటువంటి క్రమంలో Rent Control Act దాన్ని మీరు పరిశీలిస్తారా లేదా, పరిశీలించి దాన్ని కనుక అమలు చేసేటువంటి పరిస్థితి ఉంటే న్యాయం జరుగుతుందా, దాని ప్రకారం అసలు అద్దెకి ఎవరు ఇవ్వరా, అసలు అద్దె కంట్రోల్ యాక్ట్ అనేది ఎందుకు అమలు చేయట్లేదు, దాని మీద.